మన రక్షకుడును యేసుక్రీస్తు ప్రభుల వారి పేరట, క్రీస్తు పేరట అందరికీ వందనాలండి. ఒక విషయాన్ని చెబుదామని నేను ఆశపడుచూ ఉన్నాను. అదేంటంటే, క్రైస్తవులంగా మనం కొన్ని కొన్ని సందర్భాలలో, కొన్ని కొన్ని విషయాలలో దయ్యాలు చేసే పనులు కూడా మనం చేస్తూ ఉన్నాం. ఇది ప్రతి ఒక్కరు గమనించాల్సిందిగా నేను ప్రభు పేరట మనవి చేస్తున్నాను. ఎందుకంటే ఆల్రెడీ వాక్యం సెలవిస్తూ ఉంది. ఒక క్రైస్తవుడు దేవుణ్ణి తెలుసుకున్న తర్వాత ఒక క్రైస్తవుడు క్రీస్తుని పోలి నడుచుకోవాలని వాక్యం సెలవిస్తుంది. అలాగే మరి వాక్యం ఏమని చెబుతుంది? క్రైస్తవులు ఎలా ఉండాలి, ఎలా బ్రతకాలి, ఎలా జీవించాలి, వాళ్ళ కొరకు ఏ పని చేయాలి, క్రీస్తు కొరకు ఎలా నిలబడాలి, వాక్యంతో సహవాసం ఎలా చేయాలి. మరి వాక్యంతోనే కాదు దేవునితోనూ చేయాలి, ప్లస్ అలాగే కాదు క్రైస్తవులతోనూ అన్యోన్య సహవాసం చేయాలి అని చాలా మనం చూస్తూనే ఉంటాం. ఇవన్నీ తెలిసినా కానీ ఒక క్రైస్తవులు అయిన మనం ఏం చేస్తూ ఉంటామంటే దయ్యాలు చేసే పనులు కూడా చేస్తూ ఉంటాము. క్రైస్తవులుగా ఉన్న, క్రీస్తుని అంగీకరించిన, క్రీస్తుతో మాదిరిగా బ్రతికిన, క్రీస్తు కొరకు వేగిరపడిన దయ్యానికి ఇచ్చే ప్రాధాన్యత మనం ఇస్తూనే ఉన్నాం. ముఖ్యంగా చెప్పుకోవాలంటే దేవుణ్ణి మనం విశ్వాసంతో చూస్తున్నాం, విశ్వసిస్తున్నాం, దేవుణ్ణి నమ్ముతున్నాం. అది నమ్మితేనే, మనం నమ్మిన తర్వాతే కదా క్రైస్తవులం అయ్యాం. ఇది యేసుని సొంత రక్షకుడిగా నేను అంగీకరిస్తున్నాను, నేను అంగీకరించాను అని చెబుతున్నాను, చెప్పాను అంటే అది నా విశ్వాసం. అలాగే నేను దేవుని నమ్మానని చెప్పుకోవడానికి, ఇతరులకి చెప్పుకోవడానికి ఒక క్రైస్తవునిగా నేను ఉంటానన్నమాట. ఇలా నమ్మితే అది విశ్వాసం అని మనం చెప్పుకోవచ్చు. అలాగే అలా చెప్పి దేవుని నమ్ముతూ ఉన్నారు చాలామంది. అలాగే చెప్పి దేవుని నమ్ముతున్నా నేనని చెప్పుకుంటారు. మరి దెయ్యాలు కూడా నమ్ముతున్నాయి కదా. మరి యాకోబు పత్రికలో దెయ్యాలు కూడా దేవుణ్ణి చూసి వణుకుతున్నాయి అని ఉంది. మరి అలాంటప్పుడు మనిషికి దేవునికి, అలాగే దయ్యానికి మరి మధ్య, మరి మనుషులకి దయ్యాలకి ఏమైనా తేడా ఉందా? దేవుణ్ణి చూసి దయ్యాలు వణుకుతున్నాయి, దేవుణ్ణి చూసి మనిషి కూడా వణుకుతాడు క్రైస్తవులుగా మనం. మరి ఇలా వణికినప్పుడు మరి దయ్యానికి మనిషికి తేడా ఏంటి? మనిషి వణుకుతున్నాడు, అలాగే దయ్యం కూడా వణుకుతుంది. ఇందులో వ్యత్యాసం ఏముంది? అవి నమ్ముతున్నాయి, మనుషులు నమ్ముతున్నారు. దీంట్లో తేడా ఎక్కడుంది? రెండు ఒకటేనా?
రెండూ ఒకటేనా? కాదు. దయ్యాలు అవి క్రియలు చేయవు, మనుషులు క్రియలు చేస్తారు. గలతీ పత్రికలో చెప్పాడు కదా, ప్రేమ, సంతోషం, సాత్వికం, సమాధానం, ఇవన్నీ క్రీస్తును నడుచుకున్నవాడు, క్రీస్తుని పోలినటువంటి వాడు చేస్తాడు. మరి దయ్యాలనేవి ఏం చేస్తాయి? నమ్ముతున్నాయి, కానీ ఏం చేస్తున్నాయి? ఒక మనిషిని తప్పు దోవలో నడిపిస్తున్నాయి, ఒక మనిషిని తప్పుడు మార్గం వైపు నడిపిస్తున్నాయి, ఒక మనిషిని తప్పుడు పని చేయడానికి నడిపిస్తున్నాయి. ఇది గమనించాలి. తప్పుడు మార్గం వైపు నడిపిస్తున్నాయి. ఇది ప్రతి ఒక్కరు గమనించవలసిందిగా మనవి. అందుకనే దయ్యాలు క్రియలు చేయవు. మరి మనం కూడా క్రియలు చేయకపోతే దయ్యాల లాంటి వారమైనా? ఎస్, క్రియలు చేయకపోతే మనం కూడా దయ్యాలతో పాలు వారమై ఉన్నాము. ముఖ్యంగా దయ్యాలు చేసే పనులు క్రీస్తుని తెలియకుండా చేస్తాయి. దేవునిని ఎరగకుండా ఒక మనిషిని దూరంగా తీసుకువెళ్తాయి. క్రీస్తుని సంపూర్ణంగా ఆయనని నమ్మితే రక్షణ వస్తుంది, ఆయనని నమ్మితే మరి పరలోకానికి వెళ్ళిపోతాడు అని తెలుసుకోనివ్వకుండా అవి వేరే భ్రమలోను వేరే దాంట్లోనకు మార్చడానికి, అసలు అది కాదు ఇది అని చెప్పుకొని అంత భావనలోనికి ఆ మైండ్ స్థితిని వాడిలోనే ఉంచేటట్టుగా చేస్తుంది. దయ్యాలు ఎక్కువ శాతం ఒక మనిషిని తప్పు మార్గంలోనికే తీసుకెళ్తున్నాయి, కానీ వాళ్ళని మనుషులని ఒక మంచి మార్గంలోకి మాత్రం అస్సలు తీసుకెళ్ళవు. ఎందుకంటే దేవుడు చెబుతూ ఉన్నాడు కదా ఆల్రెడీ, ఇదిగో యోహాను సువార్త 8వ అధ్యాయం 44లో, వాడి ఆది నుండి నరహంతకుడై ఉండి వాడు చేసేది మొత్తం కూడా తప్పు, వాడు చేసేది మొత్తం అబద్ధికుడు, అబద్ధికుడు జనకుడు, ప్రతి మనుషుల్ని మోసం చేస్తున్నాడు, ప్రతి ఒక్కరిని కూడా దేవుణ్ణి తెలుసుకోనివ్వకుండా చేస్తున్నాడు. అలాగే మనిషి క్రియలు చేయాలి. రక్షణ పొందడానికి, రక్షణ రావడానికి ఈ క్రియ అవసరం లేదు. ఇప్పుడు నేను రక్షించబడ్డాను అని చెప్పుకోవడానికి నేను ఏమైనా బలి ఇవ్వాలా? ఏదైనా బలి ఇచ్చి ఆ క్రియ చూపించి దేవుడికి రక్షించబడతాను నేను అని చెప్పుకోవాలా? లేదు. అది క్రీస్తే మనకి ఉచితంగా అనుగ్రహించాడు రక్షణ. క్రీస్తే మనకు ఉచితంగా ధారాళంగా ఇచ్చాడు. రక్షణ అనేది ఉచితంగా ఇచ్చేది, ఒక బలి ద్వారా మనం డబ్బులతో కొనేది కాదు. అలాగే దయ్యాలు కూడా చాలాసార్లు మోసం చేస్తూ ఉన్నాయి. నమ్మినటువంటి వాళ్ళని మోసం చేస్తున్నాయి, నమ్మకుండా క్రీస్తు దగ్గరికి రాకుండా వాళ్ళు ఇంకెలాగో తెలుసుకోలేదు, వాళ్ళు ఇంకా దగ్గరకు కూడా రానికుండా చేస్తూ ఉన్నాయి. ఇది ప్రతి ఒక్కరు గమనించవలసిందిగా మనం చేస్తున్నాం. అవి చేసే పని, అవి చేసే ప్లానింగ్ అనేది ఎంత అంత కాదు. చాలా చాలా మనుషుల్ని భ్రష్టు పట్టించేస్తున్నాయి. మనుషుల్ని చర్చికి వెళ్ళొచ్చేస్తూ ఉంటారు. వెళ్ళొచ్చేసిన తర్వాత ఏదో ఆ 2-3 గంటలు మాత్రమే పరిశుద్ధంగా దేవుని గురించి ఆలోచిస్తారు. క్రైస్తవ సమాజం, నేటి సమాజం మనం తర్వాత ఏమైపోతుంది? స్వభావం మారిపోతుంది. చర్చిలో ఉన్నప్పుడు స్వభావం వేరేలా ఉంటుంది, బయటకు వచ్చిన తర్వాత స్వభావం మారిపోతుంది. అలా ఉండకూడదు కదా. స్వభావం అనేది ఎప్పుడు ఒకేలాగా ఉండాలి కదా. ఎప్పుడైతే క్రీస్తుని నమ్మామో, క్రీస్తుని దర్శించామో, ఎప్పుడైతే క్రీస్తుని దేవునిగా మనం నమ్ముకున్నామో అప్పుడు స్వభావం మారిపోవాలి కదా. మారిపోయిన స్వభావం మళ్ళీ ఎందుకు మారిపోతుంది? మళ్ళీ ఎందుకు చేంజ్ అయిపోతుంది? మనం కనుక ఆలోచిస్తే ఆ స్వభావం అనేది పూర్తిగా మారలేదేమో ఒకసారి ఆలోచించండి. ఏదో చర్చికి వెళ్ళి వస్తున్నాం, అయిపోయింది, అంతా అయిపోయింది, అంతా చేసేస్తున్నాం అని అనుకుంటున్నామే కానీ అసలు ఒరిజినల్గా మనల్ని చూసి దేవుడు బాధపడుచున్నాడేమో. ఇంకా నీ బ్రతుకు మారలేదురా, నీ స్వభావం మారలేదురా, నీ పరిస్థితి ఇంకా దారుణంగా ఉందిరా అని దేవుడు వేడుకుంటున్నాడేమో ఒకసారి ఆలోచించండి. అలా ప్రతి ఒక్క క్రైస్తవుడు తనను తాను చూసుకోవాలని వాక్యం సెలవిస్తూ ఉంది. నాకు ఎక్కడ గుంటలో పడ్డాడా, వాడు ఎక్కడ అడుగు వేశాడా అని ఎప్పటికప్పుడు వాక్యం ద్వారా పరిశీలించుకోవాలని చెబుతుంది. అలా ఎందుకు చేయలేకపోతున్నారు? అలా ఎందుకు సరిచూసుకోలేకపోతున్నారు? ఇది కూడా వేసే సాతాను మాయాజాలం, సాతాను మాయాజాలమే. అందుకని ప్రతి ఒక్క క్రైస్తవుడు నిద్ర మేలుకోవాలి. ప్రతి ఒక్కరు నిద్ర మేలుకో సోదరా సోదరి. నువ్వు ఏ స్థితిలో ఉన్నావో ఆ స్థితిలోనే ఉండాలనుకుంటున్నావా? దేవుడు లేనటువంటి స్థితిలో ఉన్నావు, ఆ స్థితిలో ఉండాలనుకుంటున్నావా? నాకు దేవుడు కావాలన్న స్థితిలో అనుకుంటున్నాను నేను. ఆ దేవుడు కావాలనే స్థితిలో మనం ఉందాం. అలా ముందుకు నడుచుకుందాం. అనేక మందిని రక్షణ మార్గం వైపు నడిపించే ఉండేవారుగా, అనేక మందిని రక్షణ మార్గం వైపుకు నడిపించేవారుగా ఉండటానికి మనం ముందడుగు వేద్దాం. గమనించండి, గ్రహించండి.